మేడం సార్ పూజ చేశారుగా మేడం, మళ్ళీ చేస్తున్నారేంటి?
నేను నూనె వడ్డిస్తున్నాను కార్తీ. అండ్ కార్తీ ఇంకోటి చెప్పనా, నిన్న Hyderabad లో చాలా చాలా దొంగతనాలు జరిగినాయి అంట. చాలా చాలా వెండి ఇంకా బంగారం పోయిందంట. పాపం వాళ్ళంతా చాలా కష్టపడి కొనుక్కుని ఉంటారు కదా, అవన్నీ దొరకాలని దేవుడికి దండం పెట్టుకుంటున్నా. నువ్వు కూడా పెట్టుకో. అవును, ఇంతకీ మొన్న మేము కూడా సంక్రాంతి ఊరెళ్ళాం కదా, ఇంట్లో ఏమన్నా ఆర్నమెంట్స్ పెట్టిందేమో, అసలు తీసుకొచ్చిందా ఊరికి లేదా బ్యాంక్ లాకర్లో పెట్టిందో మమ్మీని అడగాలి. ఇద్దరం వెళ్ళి అడుగుదాం, గుర్తు చేయి.
హ్మ్. సరే మేడం.
అమ్మా మా
ఉమ్,
నువ్వు మన సంక్రాంతి ఊరెళ్ళాం కదా, తీసుకొచ్చావా gold మొత్తం?
ఉమ్.
ఊరికి తీసుకొచ్చావా, బ్యాంక్ లాకర్లోనే ఉందా?
తీసుకొచ్చా.
నీతో పాటే.
ఆ,
బేసిక్గా నీ అలవాటు ఏంటి, ఎక్కడికి వెళ్ళినా తెచ్చేస్తావా?
అన్ని దానిగా క్రిషా పెట్టుకుంటుందని ఒక్కటి తెచ్చా.
జస్ట్ ఒకటే తెచ్చావు, మిగిలినవన్నీ బ్యాంక్లో.
ఇక్కడే ఉంది. ఆ,
బేసిక్గా ఇంట్లో ఏమీ లేవు అంతే కదా.
లే.
ఓ పని చేయమా, కొంచెం ఫ్రీ అయినాక దయచేసి బీరువాల్లో ఎతుకు ఉన్నాయా లేవా అని.
ఉమ్, ఎదుగుతా.
ఎందుకు మేడం అంతగానం జాగ్రత్త చెప్తుర్రు అమ్మకు? మన వస్తువులు ఎక్కడ పోతాయి?
నీకేం తెలుసు అంతగానం జాగ్రత్తలా? నిన్న ఒక్కరోజే Kukatpally, Miyapur, Uppal అలా డిఫరెంట్ డిఫరెంట్ జోన్స్లో దొంగలు పడి ముప్పై తులాల బంగారం, నాలుగు కిలోల వెండి దొంగతనం చేశారంట. మొత్తం హల్చల్, టీవీలు మొత్తం అవే చెప్తున్నారు. మీరు చూడలేదా న్యూస్? వాళ్ళు ఎంత కష్టపడి కొనుక్కుని ఉంటారు కార్తీ పాపం.
వామ్మో! అదే కదా మేడం. ఏం
కానీ నాకు ఒకటి అర్థం కాదు, ఇప్పుడు ఒక ఇంట్లో పడ్డారు, ఒక ఇంట్లో చాలా పోయింది, ఎంత వర్స్ట్గా తయారయ్యారంట దొంగలు కూడా. పిల్లల కిట్టి బ్యాంక్స్లో దాచుకున్న నాలుగు వేల రూపాయలతో సహా దోచుకెళ్లారంట. అండ్ అండ్ వాళ్ళు ఎంత స్మార్టో తెలుసా, మన ఆర్టిఫిషియల్ gold ఉంటాయి చూడు, వన్ గ్రామ్ gold, అవన్నీ పక్కన పెట్టారు చాలా వైనంగా.
వామ్
అంటే దాని అర్థం ఏంటి, మెషిన్స్ తెచ్చుకుంటున్నారు, ఏది బంగారం ఏది కాదు అని చెప్పి.
ఆ! వామ్మో! ఈ
అబ్బా తెలుసా మమ్మీ నీకు, అవన్నీ ఆర్టిఫిషియల్ జ్యువెలరీ మొత్తం పక్కన పెట్టి only pure gold, pure silver, బంగారం మాత్రమే తీసుకెళ్ళిపోయారంట.
గింత ముదురుగా ఉన్నారా మేడం? అమ్మో! నాకొక చిన్న భయం ఉంది మేడం.
నీకెందుకు భయం, నువ్వేం పెట్టావేంటి ఇంట్లో?
బ్యాంక్‌లో డబ్బులున్నాయి కదా నాయి.
బ్యాంక్కి ఇబ్బంది ఏం లేదులే కార్తీ.
హ్మ్. ఇంట్లో పడ్డది బ్యాంక్‌లో పడరన్న గ్యారంటీ మీరిస్తున్నారా?
ఇంతకీ ఎంత ఉందేంటి బంగారం బ్యాంక్లో?
బ్యాంక్ బంగారం ఏం లేదు. డబ్బులున్నాయి మేడం.
ఏంటో ఎంత డబ్బులు దాచావేంటి, ఎన్ని లక్షలు?
అదే ఐదు వందలు ఉంటాయి కదా మేడం అవి.
ఏంటి డిపాజిట్ ఐదు వందలా?
హ్మ్.
నీ అక్కడ పోయిన దాంతో పోల్చుకుంటే ఇది ఎంత కార్తీ?
ఐదు వందలు మీకు అలాగే అనిపిస్తది మేడం. మాలాంటోళ్ళకి అవి చాలా గొప్ప.
నిజమే లేరా, సారీ రా, నిజమే, ఎంత కష్టపడితేనే వస్తాయి కదా ఫైవ్ హండ్రెడ్, నిజమే.
హ్మ్.
అవును, ఇంతకీ ఇప్పుడు బ్యాంక్లోకి వెళ్ళి చెక్ చేయాలి ఇమీడియట్గా అంటావు.
అంతే కదా మరి.
సరే మీ ఆయనకి ఫోన్ చేసి వెళ్ళమను.
మొన్న మా ఆయన చొక్క కూడా పోయింది మేడం బయటేస్తే.
సంక్రాంతి అప్పుడేనా?
ఆ!
సో బేసిక్గా ఏ కేటగిరీ దొంగలు దానికి ఉన్నారు కార్తీ.
అవును మరి.
ఊర్లో వెళ్ళినప్పుడు చొక్కాల దొంగలు, బయట మర్చిపోయాను కార్తీ, బట్టలు ఆరేసి గిన్నెలు తోమి బయట పెట్టి వెళ్తాం కదా, అవి కూడా దొబ్బేస్తున్నారంట.
వామ్మో! ఈ ఈ కాడ నుంచి అన్నిటికి డబ్బాలతో సహా లాకేసుకొని పోవాలి మేడం.
<laughs> ఏమండి విన్నారా? దేని దొంగలు దానికనమాట. హారబుల్‌గా తయారయ్యారు. సో, బట్టలు బయట ఆరేసిన బట్టలు, గిన్నెలు, మళ్ళా ఏంటి బంగారం దొంగలు బంగారం, వెండి దొంగలు వెండి, ఆ టైప్‌లో తీసుకెళ్ళిపోతున్నారు. నిజంగా చాలా అంటే చాలా మిజరబుల్ ఇది.
ఆఖరికి పూల చెట్లను కూడా వదులుతలేరు. అట్లా తయారయ్యారు దొంగలు.
అ అదిగోండి పూల చెట్లు.
పూల చెట్లు.
<chuckles> పూల చెట్లను గూడా వదలట్లేదంటే ఇంకా ఆ!
అందుకని జాగ్రత్తగా ఉండాలండి.
చాలా కేర్‌ఫుల్‌గా ఉండాలి. సో, ఆ న్యూస్ మార్నింగ్ లెగవంగానే ఆ న్యూస్ చూసి అరే! ఎంత జాగ్రత్తగా. కానీ ఒక్కటి చెప్పనా గైస్, నా నా ప్రకారం అయితే మనదే తప్పండి. దొంగల్ని అనడానికి లేదు. మనం ఎన్ని చూస్తున్నాం ప్రతిరోజు. ఎళ్ళేటప్పుడు ఊరెళ్ళేటప్పుడు అన్నీ సర్దుకుంటాం. ఆఖరికి ఆహ్, ఏం పిండి వంటలతో సహా అన్నీ ప్యాక్ చేసుకొని పప్పులు, ఉప్పులతో సహా తీసుకెళ్తాం ఒక్కొక్కసారి. లోపలున్న నెక్లెస్‌లు అవేమన్నా బరువండి ఏసుకొని ఎళ్ళిపోవడానికి బ్యాగ్‌లో? లేదా
కానీ మనకై మనకైతే ఆ కంగారు లేదు మేడం. ఎందుకంటే మనకు Bunnu బాబు ఉన్నాడు కదా! అసలు లోపలికి మనిషిని కాదు ఈగను కూడా రానియడు. కొత్త ఈగ అయితే అసలు ఏందా అన్నట్టు చూస్తాడు. చీమను కూడా రానియడండి మా బున్ను.
మా బున్నుబాబండి వాడు ఇంట్లో లేడు. మా కార్తీక అనుకుంటుంది మేము ఊరెళ్తే వాడిని ఇంట్లో ఉంచుతామని. వాడిని కూడా డే కేర్ సెంటర్‌లో పెట్టెళ్ళాను. మరి ఎవరు లేనప్పుడు ఎవరు చూసుకుంటారు వాడిని? కష్టం గదా! సో, విషయం ఏంటంటే నేను మీ అందరికీ ఇచ్చే సలహా ఏంటంటే, చిన్నా చితకా అయితే దయచేసి మీ బ్యాగుల్లో ఏసుకొని ఎళ్ళిపోండి. ఇక పోవాలి అని రాసి పెట్టుంటే మనం ఏం చేయలేం. లేదా చక్కగా ఇంటి దగ్గరే మీ బ్యాంక్స్ ఉంటాయి. లాకర్స్‌లో పెట్టుకొని వెళ్ళండి. అలా రిస్క్ చేయకండి బ్రో. ఇప్పుడు కొనాలంటే కొనగలమా? చెప్పండి. ఎంత రేటు? పైగా అన్నట్టు మీకు చెప్పలేదు కదండీ! silver ఇవాళే ఫోర్ లాక్స్ టచ్ అవుతుందంట. మరి అయిందో ఆల్రెడీ ఇప్పటికే. సో, అంత కాస్ట్‌లీ అవుతున్నప్పుడు మనం కొనాలంటే చాలా కష్టం. దయచేసి ఇక్కడ నుండైనా పోయింది మీ అందరికీ దొరకాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పోలీసులు వెతికి ఇస్తామంటున్నారు. బట్ అది ఎప్పటికవుతుంది ఏంటి we don't know. ఇప్పటి నుంచన్నా చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ఏమండి? సో, ఇంత జరుగుతుంది గదా! మా కార్తికకు ఒక క్రేజీ డౌట్ వచ్చిందనమాట. ఏంటంటే ఈ దొంగలందరూ ఇతర తనే అడుగుతుంది వినండి.
ఫ్యామిలీతోటొచ్చారా? ముఠాతోటొచ్చారా మేడం వాళ్ళు? అంటే గ్యాంగ్‌తో గ్యాంగ్‌లాగా.
వాళ్ళు ఓన్లీ, ఓన్లీ మగవాళ్లే ఒక గ్యాంగ్‌లా వచ్చారా?
హ్మ్.
లేకపోతే పెళ్ళాం బిడ్డలతోటి ఫ్యామిలీస్ తోటి వచ్చారా అని అడుగుతుందండి. నేను చూసిన వీడియో అయితే లిటరల్లీ ఒక <smacks lips> full black and బ్లాక్‌గా ఉన్నారండి. ఇదంతా మూసేసుకొని ఉన్నారు. జస్ట్ కళ్ళు కనిపిస్తున్నాయి. అసలు వింత విషయం ఏంటంటే చక్కగా సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయని వాళ్ళకి తెలుసు. అసలు భయం లేదనమాట. ఆ కెమెరాస్‌ని చూస్తున్నారు. ఆహ్, అయినా చేసేస్తున్నారు చేసే పని. ఏదో ఏయో ఉన్నాయి వాళ్ళ దగ్గర ఓపెన్ చేయడానికి కీస్ అవన్నీ. ఆహ్, నాకు తెలిసి ఫ్యామిలీస్‌తో వచ్చారా ఏంటనేది మనకి తెలీదు. అండ్ నువ్వేంటి అడిగావు? ఇతర దేశం అన్నావు కదా!
ఆ!
వేరే ప్లేసెస్ నుంచి ఇతర స్టేట్ అవ్వచ్చు. ఇతర కంట్రీయా కాదా అనేది మనకు తెలీదు. మేబీ మోస్ట్‌లీ ఇతర స్టేట్ అవ్వచ్చు. ఆ లోకల్స్ అయితే కాదు అని అంటున్నారు. ఆహ్, చూడాలండి. అక్కడ ఇంకొక విషయం నేనేం చెప్పాలనుకుంటున్నా కార్తీ, ఆహ్, ఎవరింట్లో అయితే దొంగలు పడ్డారో పోలీసులు వాళ్ళతోటి మాట్లాడుతున్నారు ఎళ్లి.
అవును మేడం.
రిపోర్టర్స్ చూసావు కదా నువ్వు గూడా?
ఆ! వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరిని చూషిన.
ఉన్నారు గదా!
ఆ!
అయితే అతనంట ఈ సంక్రాంతికి వాళ్ళ అత్తగారింటికి పాపం లోకల్‌లోనే ఇంకొక ప్లేస్‌కెళ్ళాడంట.
హుహు.
చౌటుప్పల్ అనే ప్లేస్‌కి. ఈ దొంగతనం జరిగింది Kukatpally లో. అతను అంటున్నాడు వెళ్ళే ముందే ఆహ్, కొంతమంది జనాలంట ఇట్లా తచ్చాడారంట. ఇంటి ముందుకొచ్చి మీ చెట్లకి మందు కొడతాము, లేదంటే రకరకాల రీజన్స్, పావురాలు వస్తున్నాయా ఎక్కువగా, ఇట్లా వలేసి పట్టేస్తాము. అట్లా మనం ఏంటంటే టెంప్ట్ అవుతాం.
అవును మేడం. అవును.
ఆహ్, మస్కిటోస్‌కి మందు ఇలాంటివి.
అవును.
అయితే హ్మ్.
ఇట్లా అయితదనుకోరు కదా మేడం. ఆ!
అలా అయినప్పుడు అయ్యో! ఇదేంటి అని చెప్పి లేదు లేదు ఏదో తేడాగా ఉంది. సమ్ కొత్తగా వస్తున్నారు పీపుల్ అని అనుకున్నారంట. కానీ అంత డౌట్ రాలేదు మాకు అని అంటున్నారు. డౌట్ రావాలండి. ప్రతిసారి జరుగుతున్నదే గదా! మీరు పండగలకి ఊర్లెళ్ళేటప్పుడు కొత్తగా తిరుగుతున్నారు ఇళ్ల ముందు సంథింగ్ న్యూ పర్సన్స్ అన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళని పట్టుకుని ఎంక్వైరీ చేయాలి.
అవును మేడం.
అలా రకరకాల రీజన్స్ చెప్తారు స్మార్ట్‌గా.
మనము ఒక్కొక్క రూపాయికి ఎంత కష్టపడితే వస్తాయో అది మనకు కూడా తెలుసండి. సో, జాగ్రత్తగా ఉండాలి.
ఎగ్జాక్ట్‌లీ. సో, అలా వచ్చిన వాళ్ళే ఈ దొంగతనం చేసుంటారు అని వాళ్ళు అనుకుంటున్నారండి. సో, ఎవ్వరైనా సరే ఈ మధ్య లేటెస్ట్‌గా అండి నెయ్యి అమ్ముతాము ప్యూర్ నెయ్యని, లేకపోతే ప్యూర్ తేనె అమ్ముతామని వస్తున్నారు కార్తీ. మీ ఇంటి వైపు కూడా వస్తున్నారా అలా?
అవునా? ఆ! వస్తుర్రు మేడం.
అప్పుడు ఏమవుతుందంటే టెంప్ట్ అయిపోతాము. ఆహ్, కొనేయాలని చెప్పి. అలా ఇళ్లలోకి రానిస్తే ఏమవుతుందంటే ఇలాంటివే జరుగుతాయి. ఎనీవేస్ అండి, రీజన్స్ రకరకాలు. మనకి రోజు జరుగుతున్నా కూడా మనం కేర్‌లెస్‌గా ఉంటే అది తప్పు మనదే అవుతుంది. దయచేసి నేను మా కార్తీ మీకిచ్చే సజెషన్ ఏంటంటే, ఊరెళ్ళేటప్పుడు ఇంట్లో నుంచి ఏం తీసుకెళ్ళినా అవసరమైతే ఒక జత బట్టలు తగ్గించి తీసుకెళ్ళండి, పర్లేదు. ఇంట్లో ఉన్న నగలు, డబ్బులు పది రూపాయలతో సహా మొత్తం మీ దగ్గర ఏసుకొని వెళ్ళిపోండి.
అవును.
లేదా మీకు బరువు అనుకుంటే బ్యాంక్‌లో లాకర్స్‌లో పెట్టుకొని ఎళ్ళండి. ఉన్నాయి గదా!
పోయినంక ఇంకేం ఆలోచించేదేం లేదు. మనం మా జాగ్రత్తలు మనం ఉంటే ఏ వస్తువు మన దగ్గరికెళ్ళి పోదు.
సరేనండి. ఇంతకంటే ఎక్కువ చేసి మిమ్మల్ని బోర్ కొట్టించాము. ఇప్పుడు నేను మా కార్తీ దాని బ్యాంక్‌కెళ్ళి దాని ఐదు వందలు ఉన్నాయో లేదో చూసుకోవాలంట.
అది.
వెళ్ళొస్తాం. బ బాయ్.
బాయ్.